అందరికీ నమస్కారం. ఈరోజు morning news.
మోదీకి రాఖీలు కట్టిన చిన్నారులు. ప్రధాని modi rakshabandhan వేడుకల్లో పాల్గొన్నారు. విద్యార్థులతో కలిసి వేడుకలు చేసుకున్నారు. ప్రధానికి చిన్నారులు ఆప్యాయంగా రాఖీ కట్టారు. అనంతరం modi వారితో ముచ్చటించారు. ప్రతి రూపాయిని బాధ్యతతో వ్యయం చేయాలి pawankalyan. ఏపీ ఉపాధి హామీ పథకంలో చేపట్టాల్సిన పనుల ఆమోదం కోసం ఈ నెల 23న రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించాలని డిప్యూటీ సీఎం పవన్ ఆదేశించారు. ఈ పథకం కింద వేల రూపాయల కోట్ల పనులు చేయబోతున్న ప్రతి రూపాయిని బాధ్యతతో వ్యయం చేయాలని అధికారులకు స్పష్టం చేశారు. జిల్లా, మండల, గ్రామ స్థాయిలో ఉన్న సిబ్బంది బాధ్యతగా వ్యవహరించాలని సూచించారు. సీఎం chandrababuకు రాఖీలు కట్టిన మహిళా నేతలు బ్రహ్మకుమారీలు. ఏపీ సీఎం chandrababuకు మహిళా నేతలు బ్రహ్మకుమారీలు రాఖీలు కట్టారు. రాఖీ పౌర్ణమి సందర్భంగా ఉండవల్లిలోని ఆయన నివాసంలో పార్టీ నేతలు పీతల సుజాత, గద్దె అనురాధ, ఆచంట సునీత, ఖమ్మంపాటి శిరీష సహా బ్రహ్మకుమారీలు రాఖీలు కట్టారు. ఈ సందర్భంగా సీఎం వారికి ధన్యవాదాలు తెలిపారు. అనంతరం వరల్డ్ ఫోటోగ్రఫీ డే సందర్భంగా కెమెరా చేతపట్టి పలువురు జర్నలిస్టులను chandrababu ఫోటోలు తీశారు. తల్లిలేని బాలికకు సీఎం రేవంత్ భరోసా. టీజీ తల్లి అంత్యక్రియలకు డబ్బుల కోసం భిక్షాటన చేసిన బాలికకు అన్ని విధాలా అండగా ఉంటామని సీఎం రేవంత్ భరోసానిచ్చారు. విద్య, వైద్య, ఇతర అవసరాలకు అండగా నిలవాలని నిర్మల్ కలెక్టర్ అభిలాష్ అభినవ్ను ఆదేశించారు. సీఎం ఆదేశాలతో ఆమెకు ఉచిత విద్య అందించేందుకు గురుకుల పాఠశాలలో చేర్చుతామని కలెక్టర్ వెల్లడించారు. వైద్య, ఇతర సమస్యలు ఏమైనా ఉంటే వాటిని వెంటనే పరిష్కరిస్తామని తెలిపారు. రాఖీ కట్టేందుకు వెళ్తుండగా పురిటి నొప్పులు డెలివరీ చేసిన కండక్టర్. టీజీ రాఖీ పండుగ రోజున మహిళకు బస్సులోనే కండక్టర్ ప్రసవం చేశారు. సోదరులకు రాఖీ కట్టేందుకు గద్వాల్ వనపర్తి బస్సులో వెళ్తున్న సంధ్యకు పురిటి నొప్పులు వచ్చాయి. అక్కడే ఉన్న నర్సు సహాయంతో మహిళా కండక్టర్ ఆమెకు డెలివరీ చేశారు. ఆడబిడ్డకు జన్మనివ్వగా 108లో స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఈ విషయాన్ని rtc ఎండీ సజ్జనార్ ఎక్స్లో షేర్ చేశారు. సామాజిక బాధ్యతగా rtc ఉద్యోగులు సేవా స్ఫూర్తిని చాటడం గొప్ప విషయమని కొనియాడారు. త్వరగా దహనమెందుకు చేశారు బాధితురాలి తండ్రి. కోల్కతాలో అత్యాచారానికి గురైన తన కుమార్తె మృతదేహానికి పోస్టుమార్టం చేసిన వెంటనే దహనం చేయడాన్ని బాధితురాలి తండ్రి ప్రశ్నించారు. సాక్ష్యాలను నాశనం చేసే అవకాశంపై సందేహాలను లేవనెత్తారు. శ్మశాన వాటికలో దహనానికి 3 మృతదేహాలు ఉన్నా తమ కుమార్తె మృతదేహాన్ని ముందుగా దహనం చేశారన్నారు. kavita బెయిల్ పిటిషన్పై రేపు విచారణ. టీజీ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బెయిల్ కోరుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ kavita దాఖలు చేసిన పిటిషన్ను supremecourt రేపు విచారించనుంది. ఈడీ, సీబీఐ కేసుల్లో తనకు బెయిల్ ఇవ్వాలని ఆమె తొలుత ఢిల్లీ హైకోర్టులో వేసిన పిటిషన్ను న్యాయస్థానం తిరస్కరించింది. దీంతో ఆమె సుప్రీంను ఆశ్రయించారు. దీనిపై ఆగస్టు 20న justice BR Gavai, justice KV Vishwanath ధర్మాసనం విచారించనుంది.
లేటరల్ ఎంట్రీ తెచ్చింది కాంగ్రెసే, ప్రభుత్వ వర్గాలు. కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏనే మొదట లేటరల్ ఎంట్రీ విధానాన్ని ప్రవేశపెట్టిందని ప్రభుత్వ వర్గాలు అంటున్నాయి. వీరప్ప మొయిలీ కాంగ్రెస్ సారథ్యంలోనే రెండో పరిపాలనా సంస్కరణ కమిషన్ దీనికి గట్టిగా మద్దతిచ్చిందని పేర్కొన్నాయి. పరిపాలనా వ్యవస్థలో పారదర్శకత, సమర్థత, సిటిజన్ ఫ్రెండ్లీనెస్ పెంచేందుకు సంస్కరణలు చేపట్టాలని కమిషన్ నొక్కి చెప్పిందన్నాయి. కొన్ని పదవులకు ప్రత్యేక నైపుణ్యాలు, విజ్ఞానం అవసరమే అన్నాయి. రుణమాఫీపై శ్వేతపత్రం విడుదల చేయండి బండి. టీజీ రుణమాఫీపై కాంగ్రెస్ ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని కేంద్ర మంత్రి బండి సంజయ్ డిమాండ్ చేశారు. మాఫీ పేరుతో ప్రజలను అయోమయానికి గురి చేస్తున్నారని అన్నారు. నిజంగా రుణమాఫీ చేస్తే ప్రజలు రోడ్లపైకి ఎందుకు వస్తారని ప్రశ్నించారు. దీనిపై కిషన్ రెడ్డి నేతృత్వంలో కార్యాచరణ రూపొందిస్తున్నట్లు తెలిపారు. విలీనం పేరుతో కాంగ్రెస్, బీఆర్ఎస్ తప్పుడు ప్రచారం చేస్తున్నాయని దుయ్యబట్టారు. రాజీవ్ గాంధీ విగ్రహం పెడితే తప్పేంటి? కాంగ్రెస్ టీజీ సెక్రటేరియట్ ప్రాంగణంలో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగిస్తామన్న ktr వ్యాఖ్యలపై కాంగ్రెస్ మండిపడింది. రాజీవ్ గాంధీ వల్లే కేసీఆర్ రాజకీయాల్లోకి వచ్చారని వీహెచ్ అన్నారు. దేశం కోసం ప్రాణత్యాగం చేసిన నేత విగ్రహం పెడితే తప్పేంటని ప్రశ్నించారు. ktr తన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇక రాజీవ్ గాంధీ విగ్రహం జోలికొస్తే ఊరుకునేది లేదని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కేటీఆర్ను హెచ్చరించారు. రాఖీ పండుగ ktr భావోద్వేగం. టీజీ రాఖీ పౌర్ణమి పండుగ సందర్భంగా తన సోదరి kavithaను గుర్తు చేసుకుని మాజీ మంత్రి ktr భావోద్వేగానికి గురయ్యారు. నువ్వు ఇవాళ రాఖీ కట్టకపోయినా నీ కష్టసుఖాల్లో నేను తోడుగా ఉంటాను అని ట్వీట్ చేశారు. గతంలో kavita Rakhi కట్టినప్పటి, ఆమె జైలుకు వెళ్తున్నప్పటి ఫోటోలను షేర్ చేశారు. కాగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో kavithaను ఈ ఏడాది మార్చి 15న ఈడీ అరెస్ట్ చేసింది. ప్రస్తుతం ఆమె తీహార్ జైల్లో ఉన్నారు. సీఎం మమతను షూట్ చేయాలని యువతి పోస్టు. పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీపై హింసను ప్రోత్సహించేలా పోస్టు పెట్టిన యువతిని పోలీసులు అరెస్ట్ చేశారు. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ తరహాలో మమతను షూట్ చేయాలి, మీరు ఇలా చేయకపోతే నేను నిరాశ చెందుతాను అని బీకాం విద్యార్థిని కీర్తి శర్మ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. కాగా ఆర్జీకర్ ఆసుపత్రిలో అత్యాచార ఘటనపై గత కొన్ని రోజులుగా విద్యార్థి సంఘాలు ఆందోళన చేస్తున్నాయి.